ఈరోజు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని నిజాం సాగర్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో మాసాని చెరువు కింద, దానికి కింద ఆయకట్టుకు నీళ్లు విడుదల చేయడం జరిగింది. సో ఇదంతా కూడా అంటే distal area Nizam Sagar tail end ఏరియాకు supply చేస్తూ ఉన్నాం. సో ఉద్దేశం ఏంటంటే ఈ యాసంగి పంటకు కూడా విడతల వారీగా మొత్తం వాటర్ రెగ్యులరైజ్ చేసి సఫిషియెంట్ వాటర్ ఉంది కాబట్టి నిజాం సాగర్లో ఉంది, మళ్ళీ ఇప్పుడు మనకు అలీసాగర్ లిఫ్ట్ కూడా పనిచేస్తుంది కాబట్టి సో వాటర్ ఏం కొదవ రాదు. రైతులు సరిపోయేంత నీళ్లు విడతల వారీగా బ్రేక్స్ ఇస్తాం కదా మనం, వారం 10 రోజులు 10 days ఇస్తారు, 10 డేస్ గ్యాప్ ఇస్తారు.
10 days.
సో వాటర్ వేస్ట్ కాకుండా అవసరం ఉంటే ఏమంటున్నారంటే అక్కడ టైల్ ఎండ్ వరకు రీచ్ కాకుండా ఒక 2 రోజులు ఎక్స్ట్రా వాటర్ ఇవ్వండి, రైతులకు ఇబ్బంది కాకుండా చూడండి, ఎందుకంటే సఫిషియెంట్ వాటరే ఉంది మనకు.
అలాగే ఈ డేట్స్ సార్ వాటర్ రిలీజింగ్
అదే వాటర్ రిలీజ్ చేస్తారు ఏప్రిల్ 7 వరకు. సో అప్పటి వరకు పంటలు అయిపోతాయి, మనకు వరి పంట అయిపోతుంది 7th వరకు.
24 వరకు.
April 7 to 24, అదే 7th last విడత 7th నుండి 24 వరకు, అది అవసరాన్ని బట్టి.
7th నుండి 24 వరకు.
ఇప్పుడు కూడా ఇప్పుడు 29th నుండి 23 వరకు. సరే, ఇది ఫ్లెక్సిబుల్ ఉంటుంది, కొన్ని అవసరం ఉంటే కొంచెం ఒక 2 రోజులు ఎక్కువ వదులుతారు, అవసరం లేకుండా 2 రోజులు తక్కువ వదులుతారు. ఇప్పుడు లాస్ట్కు పదును ఎక్కువ అవుతుందంటే వరి పంటకు నీళ్ళు అవసరం లేదంటే తగ్గిస్తారు ఏముంది కానీ సఫిషియెంట్ వాటర్ అయితే ఉంది. ఇప్పుడు ఎన్ని ఎకరాలకండి ఇది మనకు? మొత్తం ఎకర్స్కు ఆయకట్టుకు మేము నీళ్ళు ఇస్తా ఉన్నాం మన కాన్స్టిట్యున్సీలో.
మన కాన్స్టిట్యుయెన్సీలో సార్. మళ్ళీ 7,000 ఆరుమూరుకు.
అటు మొత్తం 20,000 ఎకరాలు నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో 12,000 ఎకరాలు, ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో 7 ఎకరాలకు నిజాం సాగర్ ఆయకట్టు కిందనే ఇది. ఇప్పుడు మనం అలీసాగర్ స్టెబిలైజేషన్ కదా ఇది. అలీసాగర్ నుండి నీళ్ళు విడుదల చేసినాం, రైతులకు ఏం ఇబ్బంది కాకుండా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా మన ఈ 20 ప్యాకేజ్ ఉంది కదా మన కాళేశ్వరం, కాళేశ్వరం కాదు ప్రాణహిత, కాళేశ్వరం ఉండదు, ప్రాణహిత చేవెళ్ళనే మళ్ళా ప్రాణహిత చేవెళ్ళ 21 ప్యాకేజ్ దాన్ని కూడా పరిశీలించడం జరిగింది. సో అది ఆల్మోస్ట్ అది సర్జిపూల్ వరకు కెనాల్ కంప్లీట్ అయింది ఇది. సో మేము మా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు, మా నాయకుడు ముఖ్యమంత్రి గారు మంచిప్పకు వచ్చి ప్రామిస్ చేసినట్టు అక్కడ కెపాసిటీ పెంచకుండా మిగతా ఏదైతే ఉందో ఇప్పుడు 60% అనుకోండి దగ్గర దగ్గర మనకు ఆ ఆయకట్టు ఎంత వస్తుందండి?
ఎస్,
ఇది మన మంచిపది పైప్ లైన్ ద్వారా ఇచ్చేది అది 85,000 ఎకర్స్కు నీళ్ళు ఇవ్వడానికి మేము కట్టుబడి ఉన్నాం.
మంచి పది 85,000 ఎకర్స్ సార్.
అంటే ఇలా రెండు ఉన్నాయి, 21Aనేమో మెంట్రస్పల్లి నుండి ఇటు పోతుంది సర్జిపూల్, అంటే అక్కడ ఒక లిఫ్ట్, ఇదంతా గ్రావిటీ, అక్కడ ఒకటే లిఫ్ట్ అది. ఇక్కడనేమో రెండు లిఫ్ట్లు, ఒకటి కొండం చెరుకు పోతుంది, మళ్ళీ పెద్ద చెరువుకి వెళ్ళి మళ్ళీ లిఫ్ట్. సో అయితే ముఖ్యంగా మేము రైతులకు మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, మేము ఇచ్చిన మాట ప్రకారము పాత మోడల్లోనే ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేస్తాం. సో అక్కడ రిజర్వాయర్ ఉండదు, దానికి తప్పకుండా నేను ప్రభుత్వం సీఎం గారితో మాట్లాడి కొత్త జీవో ఇప్పిస్తాం. పాతది అంతే కెపాసిటీ అప్పుడు 1.9 TMC ఏదో ఉండే, అంతే టీఎంసీతో మేము ఇక లిఫ్ట్ ఉంటుంది. సరే, కెనాల్ ఆల్రెడీ ఇప్పుడు పైప్ లైన్స్ చాలా మటుకు అయినాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఇదంతా ఉంది, మళ్ళీ ఆల్రెడీ వాళ్ళు 1700 కోట్ల వరకు ఖర్చు పెట్టిండ్రు కాబట్టి పైపుల ద్వారానే నీళ్ళు ఇస్తాం. కానీ ఆ ప్రాజెక్ట్ మాత్రం అక్కడ ఎత్తు పెంచకుండా ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేసి ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చే అందుకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఇంకా రాజకీయ విమర్శ చేయాలంటే ఇప్పుడు 10 ఏళ్ళ నుండి వాళ్ళు గుంట గుంటకు నీళ్ళు ఇస్తామన్నారు, ప్రతి కాన్స్టిట్యున్సీలో 1,00,000 ఎకరాలు నీళ్ళు ఇస్తామన్నారు. మరి 10 ఏళ్ళల్లో ఏం చేయలే, ఒక కొత్త ఆయకట్టు ఏం కాలే. ఇప్పుడు బర్దిపూర్ లిఫ్ట్ ఆగిపోయింది, చిన్న పంప్ సెట్ ఏదో ఖరాబ్ అయిందని, ఆ గుత్పా ఎక్స్టెన్షన్ అది అట్లనే ఆగిపోయింది, మన దమ్మనపేట లిఫ్ట్ ఉండే రామడు ప్రాజెక్ట్ అది ఆగిపోయింది. ఇక ఉన్నాయి మూసేసిర్రు, కొత్తగా చేసింది ఏం లేదు. ఇక ఆ పైప్ లైన్లలో మరి వాళ్ళు ఎంత కమిషన్ తీసుకున్నారో ఏమో కానీ మొత్తం మీద అయితే దాని కాస్ట్ ఎస్కలేషన్ పెంచేసి ఇప్పుడు 10 ఏళ్ళ తర్వాత ఎక్కడేసిన గొంగలు అక్కడనే. దీంట్లో మీరు గమనించాలి, వాళ్ళు తినుడు గంగలు కానీ ఇలా 10 ఏళ్ళ నుండి రైతులకు నీళ్లు రాకుండా ఎంత నష్టపోయినో అది ఆలోచించండి.
ఇప్పుడు 1,82,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలా, అది 80% కంప్లీట్ అయింది రాజశేఖర రెడ్డి గారి టైంలోనే.
అప్పుడు
ఇంకొక 200 కోట్లు పెడితే కంప్లీట్ అయ్యే ప్రాజెక్టును రీడిజైనింగ్ పేరు మీద 3,000 కోట్లకు పెంచి మరి 10 ఏళ్ళ నుండి రైతులకు నీళ్ళు ఇవ్వకుండా మళ్ళీ ఇంకా అక్కడ ఉల్టా మంచి చుట్టుపక్కల ఉన్న ఎన్ని తాండాలను ముంచి 12,000 ఎకరాలను అట్లా నష్టపోయి మళ్ళీ రిహాబిలిటేషన్ ఇవ్వకుండా మళ్ళీ వాళ్ళ మీద ఇంకా రైతుల మీద 304 కేసులు పెట్టినట్టు ఘనత వాళ్ళది. మేము మొన్న మాట్లాడినా కూడా ఈ రైతుల మీద కూడా కేసులు కొట్టేపిస్తాం. ఈ ఇక్కడ రైతులే కాదు, ఇప్పుడు మనకు ఆర్మూర్ ఏరియాలో ఎర్రజొన్న రైతులు కూడా ఉన్నారు, పసుపు రైతుల మీద కూడా అప్పటి పాత గవర్నమెంట్ పెట్టినవి ఉన్నాయి.
ఓకే. ఓకే. ఫస్ట్
అయితే అవన్నీ కూడా మేము ఆల్రెడీ మాట్లాడుతున్నాం. రైతుల మీద ఉన్న కేసులన్నీ కూడా ఖచ్చితంగా దానికి ప్రాపర్ అంటే ప్రాసెస్ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని రిపోర్ట్ తీసుకొని కొట్టేస్తామని చెప్పడం జరిగింది ప్రభుత్వము ఆల్రెడీ. అంటే ఇది నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు ప్రభుత్వం. 80% కంప్లీట్ చేసినటువంటి ప్రాజెక్టును 10 ఏళ్ళలో కంప్లీట్ చేయకుండా ఇంకా ఉన్న దాన్ని ప్రాబ్లం క్రియేట్ చేసి రైతుల మీద కేసులు పెట్టి ఇప్పుడు ఈ పైప్ లైన్లు కూడా దవ్వింది కదా, చాలా జాగాల కంప్లైంట్స్ ఏమొస్తున్నాయంటే వాళ్ళు ప్రాపర్గా ఫిలప్ చేయలే. మళ్ళా ఇంత పెద్ద పైపు దవ్వితే దానికి మళ్ళీ ఎస్కలేషన్, దానికి మళ్ళీ ఎవరు రైతు కుడిపించుకోవాలంటే దానికి ఖర్చు అవుతాయి కదా అని చేస్తే మొన్న ఒకసారి ఒక ట్రాక్టర్ కూడా అందులో దిగిపోయింది.
అవునా?
అట్లా సో రైతులకు ఖర్చు కాకుండా ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పి అధికారులు.